అదే మాదిరిగా నాకు చాలా సంతోషం, మీ మీ పార్లమెంటు ప్రా ఏరియాలో నేను ఉండడం, ఇదే రాక్ టౌన్లో నేను ఉంటున్నానన్న. మీకు గతంలో కూడా బై ఎలక్షన్లో కూడా అన్నకు అన్న ఆపదలో ఉన్నప్పుడు నన్ను వెంకన్న వీళ్ళందరూ అన్నకు దగ్గర తీసుకెళ్ళడం జరిగింది. అప్పుడే నేను ఫస్ట్ టైం కలిసిన అన్నని. అన్న సమస్యల్లో ఉన్నప్పుడు, అన్న కష్టాల్లో ఉన్నప్పుడు మనం అండగా నిలబడదామని మీ బిడ్డగా, మీ కాలనీ బిడ్డగా, తెలంగాణ ఉద్యమకారుడా, తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా, నేటి భారతానగ అభిమన్యుడా, తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, గుండె సెదిరిపోనివో ధైర్యమా అన్నామా ఈటల, గుండె సెదిరిపోనివో మళ్ళా అన్నామా ఈటల, నువ్వు పిలుపునిస్తే ఒక్క మాటలా. ఇంత గొప్ప పాట ఇచ్చానన్న మీకు. ఆ పాటతోని అన్న ఒకటే దెబ్బకు అవతల చిత్తు చిత్తు ఓడించి గెలిచి వచ్చాడు. అది నాకు చాలా సంతోషం అనిపించింది కూడా. ఎందుకంటే రాజేంద్ర అన్న అంటేనే ఒక మౌనంగా ఉండే మౌన ఋషిలాగా ఉంటాడు, మనందరి సమస్యలు వింటాడు అనేది చాలా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసానా. తెలంగాణ రాష్ట్రంలో నాకు అక్కడక్కడ అందరు కలిసినప్పుడు etela rajender అన్న లాంటి నాయకత్వం ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంది అని మాకు మా మాకు చాలామంది కలుస్తారు, మేము చాలామంది మేము వింటుంటాం కాబట్టి ఉంటుంది. రాబోయే రోజుల్లో అన్న మీరు ప్రజా సమస్యల కోసం మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ స్టెప్ తీసుకున్నా మీ వెంట మేము ఉంటాము, మీ తమ్ముడిగా, మీ సైన్యమే మేము ఉంటాము ఈ కాలనీలు అన్నీ కూడా. ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత మీ ప్రాబ్లం ఏంది అని చెప్పేసి, ఎందుకంటే మనస్ఫూర్తిగా అందరు మీ అందరికి కష్టపడ్డారు, పార్టీలను పక్కకు పెట్టి మిమ్మల్ని గెలిపించడంలో వీళ్ళు కృషి చేసినారు. వీళ్ళ సమస్యలను వినడంలో మీరు ముందు వరుసలో ఉన్నందుకు మా అందరికీ చాలా గర్వంగా ఉందన్న. వీళ్ళ అవసరాలు గమనించడంలో వీళ్ళ తల్లిని మరిపించే మాదిరి మీరు వీళ్ళ సమస్యలు వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.